అందరిలో అయితే రుద్రాణి ఇలా అంటూ ఉంటుంది, వీడు ఎవడా ఎవడా అని మనకి ఇన్ని రోజులు బుర్ర బద్దలు కొడు కొట్టున్నాం కదా, కానీ వీడెవడో తెలుసా అని చెప్పేసి రుద్రాణి అంటూ ఉంటుంది. ఎవడు అని అనేసరికి వీడే బయట పెట్టాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. వీడెవడో తెలుసా అని చెప్పేసి రుద్రాణి అనేసరికి ఎవడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎవరా నాకు వీడు అడిగితే ఇలా అని చెప్పాడు అని చెప్పేసి రుద్రాణి అనేసరికి ఇక బామ్మ వీళ్ళందరూ అయితే రుద్రాణి నిజం తెలుసుకుందా ఏంటని అయితే షాక్ అవుతూ ఉంటారు. ఎక్కడే ఉన్న రాజు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. కావ్య వీళ్ళందరూ అయితే అమ్మో ఈ రుద్రాణి నోరు దరిద్రం, ఏమైనా గుట్టు తెలుసుకుందా ఏంటని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. వీడు ఎవడు, నా ఫ్రెండు, నా ఫ్రెండ్ కాబట్టి ఇక్కడికి వచ్చాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నీ ఫ్రెండ్ కాదు దినా అని చెప్పేసి అంటూ వీడికి ఇంటికి ఉన్న సంబంధం గురించి మాట్లాడుతున్నాను అని అనేసరికి వీడు రేవతి కొడుకు, ఆ ఇంటి వారసుడు అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది అపర్ణ. ఇక రాజు కూడా షాక్ అవుతూ ఉంటాడు. కావ్య వీళ్ళందరైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి వీడు రేవతి కొడుక అనైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఈ ఇక రేవతి కూడా ఇప్పుడు ఏం చేయాలి, గుట్టు రట్టయిపోయింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఎలా తెలిసింది నిజం రుద్రాణి అత్తయ్యకి అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక కావ్య రాజు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ విషయాన్ని ఎలా కవర్ చేయాలని అయితే తడబడుతూ ఉంటాడు రాజు కావ్య వాళ్ళు.